జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మహాశివరాత్రి యొక్క విశిష్టత, అలాగే మహాశివరాత్రి పూజా విధానం గురించి తెలుసుకోబోతున్నాం. జ్యోతిష్య శాస్త్రాన్ని మాఘబహుళ చతుర్దశి తిథిన చంద్రుడు సూర్యుడికి దగ్గరవుతాడు. ఆ సమయంలో జీవన రూపమైనటువంటి చంద్రునికి శివరూపుడైనటువంటి సూర్యునికి మధ్య యోగం కలుగుతుంది. అందువల్ల ఈ చతుర్దశి నాడు శివ పూజ చేసిన వారికి అభిష్ట సిద్ధి కలుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి దుఃఖ నివృత్తుడు కై క్షీరంతోనూ, బుద్ధి వికాసానికి పంచదారతోనూ, శత్రునాశనానికి తైలముతోనూ, భోగప్రాప్తికి సుగంధ ద్రవ్య జలాలతోనూ, ఐశ్వర్యానికి తేనెతోనూ, సంతాన ప్రాప్తికై చెరుకు రసముతోనూ, మోక్షప్రాప్తికై గంగాజలంతోనూ అభిషేకించాలని పురాణాలు పేర్కొన్నాయి. ఉప మపేపేత్యస్తతం కృష్ణం వివక్తమిస్తత ఉషరుణేన మాతయ. మహాశివరాత్రి వ్రతాన్ని రాత్రిపూట జరుపుకుంటూ ఉంటారు. అందువల్ల కృష్ణపక్ష చతుర్దశి రోజున వచ్చినటువంటి రాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. చతుర్దశి రోజున ఎవరైతే శివ పూజను చేస్తారో, ఆ రాత్రి జాగరణ చేస్తారో వారికి మళ్ళీ తల్లిపాలు తాగే అవసరం రాదు, మరుజన్మ ఉండదు అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. శివతంతు పూజయత్వ యోజో గచ్చంచ చతుర్దశీం మాత పయోధర రసం నభేభేత్ సహ కదాచన. గరుడ, పద్మ, స్కంద, అగ్ని మొదలైనటువంటి పురాణాల్లో దీన్ని ప్రశంసించడం జరిగింది. మనుషులు ఎవరైతే శివరాత్రి రోజున ఉపవాసము చేసి బిల్వపత్రములతో శివపూజ, రాత్రి జాగరణ చేస్తారో వారిని పరమేశ్వరుడు నరకము నుండి రక్షిస్తాడని ఆనందాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. వ్రతం చేసేవారు శివమయంలో లీనమైపోతాడు. దానం, తపము, యజ్ఞము, తీర్థయాత్రలు, వ్రతములు లాంటివి ఎన్ని కలిపినా మహాశివరాత్రికి సరితూగలేవు అని చెబుతూనే ఉన్నాయి. వరాహ ఉపనిషత్తులో ఈ విధంగా చెప్పబడింది. ఉప సమీపే యోవాస జీవాత్మ పరమాత్మన ఉపవాస సవిజ్ఞయ సర్వభోగ వసర్జయేత్. భవిష్య పురాణంలో కూడా ఈ విధంగా చెప్పబడింది. ఉపవావృతస్య పాపోభోయస్యాం వాసో గుణన ఉపవాసే విఘ్నయో సర్వభోగ వివర్జయేత్ అని చెప్పబడి ఉంది. మహాశివరాత్రి వ్రతంలో జాగరణ అవసరం. వ్రతానికి యోగ్య కాలము రాత్రి. ఎందుకంటే రాత్రిపూట భూత శక్తులు శివుడు తిరిగే సమయంలో తిరుగుతూ ఉండడం. చతుర్దశి రాత్రి అయినా పూజించి అభిషేకించాలి. భగవాన్ శ్రీకృష్ణుడు గీతలో ఈ విధంగా స్పష్టంగా చెప్పసాగాడు. సమస్త ప్రాణులు నిగ్రహ పురుషుడు రాత్రి కాలంలో మేల్కొని తిరుగుతూ ఉంటాడు. అతనిలో ప్రాణులన్నీ జాగృతిగా ఉంటాయి. అంటే భోగ సంగ్రహంలో మునిగి ఉంటారు. తత్వాన్ని అర్థం చేసుకోగల మునులు దృష్టిలో రాత్రి ఇది. శివరాత్రి పర్వదినానికి ఎంతటి మహత్యం ఉందో తెలియజెప్పే కథ ఇది. శక్తి ఉన్నవారు పండితులు శాస్త్రబద్ధంగా వ్రతాలు పూజలు శివరాత్రి నాడు చేసి పుణ్యఫలం పొందుతూ ఉంటారు. మరి అలాంటివేవీ లేని సమయంలో సామాన్యులు పరిస్థితి ఏమిటని అనే ప్రశ్నకు సమాధానం కూడా ఈ కథాంశంలో దొరుకుతుంది. బిల్వదళార్చన జలాభిషేకం అంటే శివుడికి ఎంత ప్రీతో కూడా ఇక్కడ అవగతమవుతుంది. ఇంకా విచిత్రం ఏమిటంటే ఈ కథంతా ఓ ఆటవికుడు ఓ మూడు వేళ్ల నడుమ జరుగుతూ ఉంటుంది. కావటం శివపురాణంలో కోటి రుద్ర సహిత నలభై అధ్యాయంలో ఈ కథ ఉంది. మనం చెప్పుకుందాం. పూర్వం ఓ అడవిలో వేటగాడు ఉండేవాడు. అడవిలో ఉన్న జంతువులను సంహరిస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతని పని అతను చిన్నప్పటి నుంచి ఒక పుణ్యకార్యము చేయలేదు. దాదాపు అడవిలో ఉన్న జంతువులన్నిటినీ తన కుటుంబ పోషణ కోసమే బలిపెట్టాడు. ఆ భిల్లుడు ఇలా ఉండగా ఒక రోజున అతడి తల్లిదండ్రులు, భార్య ఇంట్లో తినడానికి ఏమీ లేదని ఆహారం జంతు ఏ జంతువునైనా చంపి తెమ్మనమని కోరారు. తన కుటుంబ సభ్యుల ఆకలి తీర్చుకోవడం కోసం విల్లు అమ్ములు తీసుకుని అడవిలోకి బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళాడు. ఆ పిల్లుడు ఆ రోజున ఎంతసేపు వెతికినా ఒక్క జంతువు అతని కంటపడలేదు. అలా సూర్యాస్తమయం కావడము, ఇక చీకట పడడం జరిగింది. ఎలాగైనా సరే ఒక మృగమైన వేటాడి కానీ ఇంటికి వెళ్ళకూడదనుకున్నాడు. ఓ పక్క ఆకలి, మరో పక్క ఏ జంతువు దొరకలేదన్నటువంటి కోపము, బాధ వెంటసాగాయి. ఇంతలో అతనికి ఒక మారేడు చెట్టు కనిపించింది. ఆ చెట్టు సమీపంలో ఒక నీటి మడుగు కూడా ఉంది. కిల్లుడు మనస్సులో తలుక్కుమనే ఆలోచన ఒకటి మొదలైంది. మడుగులో ఉన్న నీళ్లు తాగడానికి ఏదో ఒక జంతువు అటు వచ్చి తీరుతుంది కనుక వెంటనే మారేడు చెట్టు పైకెక్కి ఒక కొమ్మ మీదకి నక్కి కూర్చుని అటొచ్చిన జంతువుల్ని వేటాడవచ్చునని అనుకున్నాడు. వెంటనే తనతో తెచ్చుకున్నటువంటి తాబేటికాయి మంచినీరు తెచ్చుకున్న పాత్రను లో మడుగులో ఉన్న నీరును నింపుకుని మారేడు చెట్టుకి కొమ్మకు పైకి ఎక్కి కూర్చున్నాడు. దైవలీలగా విచిత్రంగానో ఆ చెట్టు కిందకు అంతకు ముందు ఎవరో ఉంచినటువంటి ఓ శివలింగం ఉంది. ఆ రాత్రి తెలుజాము గడుస్తుండడం అతని నిరీక్షణ ఫలించింది. ఒక లేడి మడుగులో నీరు తాగడానికి వచ్చింది. లేడి కనిపించిందన్న ఆనందంలో విల్లును బాణాన్ని సిద్ధం చేస్తుండగా చెట్టుకున్న నాలుగు మారేడు దళాలు తాబేటికాయలో ఉన్న నీరు చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. ఆ రోజు శివరాత్రిని అతనికి తెలియకపోయినా అనుకోకుండానే శివలింగం మీద మారేడు దళాలు ఉంచి పూజించిన ఫలితం, శివలింగానికి జలాభిషేకం చేసిన ఫలితము, పుణ్య ఫలితము వెంటనే వేటగాడు వేటగానికి ప్రాప్తించింది. దానితో తెలియకుండానే అతనితో ఉన్న క్రూరత్వం చాలా వరకు నశించింది. తనపై బాణాన్ని సంధించబోతున్న ఆ బోయవానితో ఆ ఆడలేడి ఏమి చేయబోతున్నాడో చెప్పమని బోయవాడిని అడిగింది. ఆ బోయవాడు కూడా అసత్యమాడకుండా లేడిని చంపి తనకు తన కుటుంబానికి ఆహారం తీసుకుని వినియోగించబోతున్నట్లు చెప్పాడు. అప్పుడు ఆ లేడీ ఇతరులకు ఉపయోగపడుతున్నందుకు తనకెంతో ఆనందంగా ఉందని, అయితే ఇంటి దగ్గర తన పసిపిల్లలు ఉన్నారని వారిని తన సోదరికి తన భర్తకు అప్పగించి వస్తానని చెప్పింది. బోయవాడు ముందు ఆ మాటలు వినలేదు. కానీ ఆ తర్వాత లేడీ చేసినటువంటి శపథాలను విని దాన్ని వెళ్ళి రమణమని చెప్పాడు. ఇదంతా జరిగేసరికి శివరాత్రి నాడు మొదటి జాము ముగిసింది. బోయి మళ్ళీ చెట్టెక్కి అంతకు ముందులాగానే జంతువుల కోసం ఎదురు చూసాగాను. ఇంతలో మరొక ఆడలేడి వచ్చింది. దాన్ని వెంటాడబోతుండగా మళ్ళీ కాసిన మారేడు ఆకులు చంకకు తగిలించినటువంటి తాబేటికాయ నుండి కాసిన నీళ్లు చెట్టు కింద ఉన్నటువంటి శివలింగం మీద పడ్డాయి. రెండో లేడీ కూడా వేటగాడిని నన్నేం చేయబోతున్నావు
అని అడిగింది. అతను మొదటి లేడికి చెప్పినట్టే చెప్పాడు. అప్పుడు ఆ లేడి కూడా ఇంటి దగ్గర తన భర్త పిల్లలు ఉన్నారని, అంతకుముందు తన సోదరి బయటకు వచ్చి ఎంతకు ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమెని వెతుకుతూ తాను వచ్చానని అంది. పిల్లలను భర్తకు సోదరికి అప్పగించి తాను వస్తానని, అప్పుడు ఆహారంగా స్వీకరించమని చెప్పింది. నమ్మకం ఏమిటని లేడిని అతను ప్రశ్నించాడు. అది కూడా సత్య శపథాలను చేసింది.
శివలింగానికి మారేడు దళాలు జలాభిషేకంతో అతని క్రూరత్వం అంతా నశించినందువల్ల లేడిని వెళ్ళి రమ్మనమన్నాడు. అప్పటికి రెండో జాము ముగిసింది. మూడో జాములో ఒక మగలేడి అటుగా వచ్చింది. దాన్ని వేటాడాలని అనుకున్నంతలో అతని కదలికలను కాసిన్ని మారేడు జలాలు, కాసిన్ని నీళ్లు మళ్ళీ శివలింగం మీద పడ్డాయి. మగలేడి కూడా అతనితో, పరులకు ఉపయోగపడడం కన్నా ఈ శరీరానికి కావాల్సింది ఏమిటి? అయితే ఇంటికి దగ్గర ఇద్దరు భార్యలు పిల్లలు ఉన్నారని భార్యలకు పిల్లలు బాధ్యతలను అప్పగించి తాను తిరిగి వస్తానని చెప్పింది. ఆ వేటగాడు సత్యభూషణం మీద నమ్మకంతో వెళ్ళి రమ్మనమన్నాడు.
మూడు లేళ్ళు ఒకే చోట చేరి బోయవాడి సంగతి ముచ్చటించుకుంటున్నాయి. అవి నేనంటే నేను ముందు వెళ్తానని బోయవాడికి ఇచ్చిన మాటలు తప్పడం బాగుండదని వాటిలో అవి వాదించుకున్నాయి. చివరకు మూడు లేళ్ళు తమ పిల్లలను పొరుగు లేళ్ళకి అప్పగించి వాటిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వేటగాడికి ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలంటూ బయలుదేరాయి. తమ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోవడానికి ప్రాణాలు సైతం లెక్క చేయకపోవడాన్ని చూసిన పిల్లలు అంతటి ఉత్తములైన ఆ పెద్దల బాటలోనే నడవాలని నిశ్చయించుకున్నాయి. అవి కూడా బయలుదేరి అలా లేళ్ళన్నీ మాటలు నిలుపుకోవడానికి పిల్లలతో సహా తరలి రావటాన్ని చూసినటువంటి వేటగాడు మనస్సు చెలించిపోయింది. జంతువులు జన్మనిచ్చిన వాటికి సత్యవాక్యాన్ని పాలించే అంత గొప్ప మనస్సు ఉంటే మనిషిగా పుట్టిన ఇన్నాళ్ళు తాను హింస చేస్తూ బతుకున్నందుకు వాడికి పశ్చాత్తాపం కలిగింది. వాటికి ఆదరించి తిరిగి వెళ్ళిపోమని చెప్పెను. బోయివాడు కలిగినటువంటి ఆ మంచి మార్పు ఆ రాత్రి జాములో చేసినటువంటి మారేడు దళాలు పూజలు, జలాభిషేకము, జాగరము, ఉపవాసం ఇవన్నీ శివుడికి ప్రీతి కలిగించడం ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. మరుసటి జన్మలో ఆ కిల్లుడు గుహుడు అనే పేరును జన్మించి దశరథ మహారాజు కుమారుడైన శ్రీరామచంద్రుడు సేవ చేసే భాగ్యాన్ని పొందుతాడని శివుడు వరమిచ్చాడు. అలాగే బోయివాడికి కనిపించిన లేళ్లు కూడా సత్యాన్ని పాలించినందుకు మోక్షాన్ని పొందుతాయని శివుడు చెప్పాడు. ఆనాడికి ప్రత్యక్షమైన శివుడే వ్యాధేశ్వరుడు అనే శివలింగంగా అవతరించాడు. సంస్కృతంలో వ్యాధ శబ్దానికి తెలుగులో బోయ అని అర్థం. ఈ కథలో శివరాత్రి మహత్యం, మారేడు దళాలు పూజ, జలాభిషేకము, వ్యధేశ్వర అవతారం ఇవన్నీ అటు నుంచి ఓ గొప్ప సందేశంగా ఉంది. ఇది ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ఉన్న గొప్పతనం. తల్లిదండ్రులు ఎంత నీతి నిజాయితీలతో ఉంటే పిల్లలు కూడా అదే బాటలో నడుస్తారని చెప్పే సందేహం ఇమిడి ఉంటాయని వీటిని గమనించి ఆచరిస్తే గొప్ప పుణ్య దక్కుతుందని అవుతుందని. అసలు మన పండుగలు, పర్వదినాలు, వ్రతాలు, కథలలో గొప్ప అంతరార్థం ఇది. ఇది ఈరోజు యొక్క మహాశివరాత్రి యొక్క విశిష్టత, వాటి యొక్క ఫలితం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.